అర్థమైందా? రెండు భాషలు సంగమించే పొలిమేర ప్రదేశం.
అయ్యయ్యో, పాకిస్తాన్ బార్డర్లోకా? బండి టెర్రరిస్టులకు చిక్కిందా?
తాతో మొదలై డాతో ముగియును.
థాయిలాండా?
అలాంటి ఊరు పేరు నేను ఎప్పుడూ వినలేదు సామి. ఒకవేళ కాకి నాడా కాడా
మామ నాడ తడ
రగడ్డ.
నల్లని నాగమల్లే పొడుగాటి తారువీధి, అందులో కుంకుమ బొట్టులా మీ వాహనం, తోడుగా ఎన్టీఆర్ శిల ప్రాంగణంలో.
ఏమోయ్, పోయి చెక్ చేయమని చెప్పు.
Okay sir.
అంతా రెడీ, వెళ్ళు వెళ్ళు.
గుడ్ మార్నింగ్ సార్, నేను వైజాగ్ నుంచి ఇన్స్పెక్టర్ రాజారావు మాట్లాడుతున్నాను.
పొలిమేర దాటితే ప్రాబ్లం కదా స్వామి.
పొలిమేర్లు అనేవి మీకు మాత్రమే, సర్వం శివమయమైన ఈ ఆత్మలకు కాదు.
సార్, బండి అక్కడే ఉందట.
ఏంటి నిజమే?
ఎలా చెప్తున్నాడు?
పాపం చేసిన ఆత్మ ఇప్పుడు దాన్ని ముట్టుకోరాదు.
బండి ఇక్కడే.
సార్, బండిని ముట్టుకోగానే షాక్ కొట్టిందట.
ఎవరున్నా వాళ్ళని 30 అడుగులు దూరంగా నిల్చోమను. ప్రణవాయ ద్రణవాయ గ్రహ
ప్రణవాయిల్ తృణవాయిల్ గ్రహ
ప్రదాయన వాంస్యాయన గ్రహ
ప్రగాయన వాంసాయన గ్రహ.
సార్, కార్ స్టార్ట్ అయిందట.
నిజమే?
మరగడ ప్రగా
బాబోయ్, మరగడన గడగడ
బండి మూవ్ అయిందట సార్. సార్ బండి, సార్ బండి మూవ్ అవుతోంది
మూవ్ అవుతుందిరా, చూస్తున్నాను చూస్తున్నాను.
త్రజాయ గణస ప్రగా త్రజాయ గణస ప్రగా.
సార్, బండి స్టేషన్కి వచ్చేసిందట సార్.
ప్రగా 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 ప్రగా. స్వామి, మీరు ఆత్మల గురించి చెప్తుంటే ఏదో అనుకున్నాను, కానీ మీరు ఆత్మలతో అక్కడున్న బండిని పోయిన చోటుగా తీసుకొచ్చారు. ఎమోషనల్ గా ఉంది స్వామి.
అయ్యా, అతిగా ఆవేశపడకండి, గుండెపోటు వస్తుంది.
మీరు తూర్పు వైపు నిలబడ్డారంటే తూర్పు. అయ్యో స్వామి, మీరు నిలబడిన వైపే తూర్పు. ఆశీర్వదించండి స్వామి. అయ్యా పెద్ద స్వామి, ఆగండి ఒకసారి మీకు కూడా. స్వామి స్వామి.
అయ్యా, మీలాంటి రక్షక దేవుళ్ళు మాలాంటి రక్షించే దేవుళ్ళ కాళ్ల మీద పడడానికి నేను అనుమతించనయ్యా.
స్వామి, గుడికి వస్తే శిఖరాన్ని దర్శించుకోవాలి, కానీ మీలాంటి శిఖరాన్ని పాదాలు దర్శించుకోవాలి. ప్లీజ్ స్వామి, కాదనకండి ప్లీజ్.
ఉండు. ఏ మావయ్య, వాళ్ళ గురించి నువ్వు ఏదేదో చెప్పా, ఇక్కడ సీన్ ఇంకోలా ఉంది. ఏసీ కాళ్ల మీద పడుతున్నాడు.
బాల్చి తినే వయసులో నీకు ఈ బిల్డప్ అవసరమా?
స్వామి, పనిలో పని ఆ బండి కొట్టేసినాడు పేరు.
వాళ్ళని ఆత్మలకు వదిలేయండి, అటువంటి విషయాల జోలికి వెళ్ళకండి.
ఆయన పడుతూ నేను పడలేదంటే తేడాలు వచ్చేస్తాయి స్వామి.
మేడం, కార్ రెడీ. మీరు చెప్పారంటే తడకొకటి పోలీస్ స్టేషన్ ఒకటి పంపించేస్తాం.
సార్, మన ఇన్నోవా మన స్టేషన్ ముందే ఉంది సార్.
రియల్ ఎస్టేట్ వ్యాపారి రాజేష్ మరియు అతని కుటుంబ సభ్యుల్ని హత్య చేయబడిన కేసులో నేరం ఆరోపింపబడ్డ మంత్రి ధనకోటి పత్రికల వాళ్ళు అడిగిన ప్రశ్నలకే మౌనం వహించారు.
ఈ యోగాని గురించి
పేపర్ చూస్తారా? సిబిఐ కాదు FBI రాని నేను చూసుకుంటానన్నారు. ప్రెస్ లో నోరు విప్పకు అన్నారు. ఇప్పుడు వాళ్ళ ఇష్టానికి రాసి పారేశారు.
వేసిన లెక్కలన్నీ సరి, అనా ఎందుకు ఇలా జరిగింది? అయ్యోడా, అందరు రాజేషికి ఉరి వేసిన తాడు పసుపేగా.
ఇప్పుడు వచ్చి తాడు పసుపు ఎర్రుపాని.
ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు?
అమ్మా విట్టుడు, దీనికి పరిహారం ఉంది. ఒక్క యాగం చేస్తే అన్ని నమ్మడ కంట్రోల్కి వచ్చును. అది కాకుండా మీరెవరు? నిప్పులో కాలిపోయిన
తగలడతా.
అయ్యా, పోనీ ఆ సాములోని పిలిపించనా?
ఎవర్రా?
అదే ఇంతకు ముందు చెప్పాను కదా, టీవీలో కనిపిస్తాడు ఫేమస్ అని.
సాములోర్ల పేరెత్తని మండిపోతుంది. పోరా.
ఏంటి విషయం?
అదే ఆ Kaashmora అని టీవీలో.
మన Kaashmora స్వామిగా?
అవునవును.
ఉండు అయ్యా, Kaashmora మనకు బాగా తెలుసయ్యా, కుమ్మేస్తాడు. నన్ను నమ్మండి అయ్యా, మీరు చూశారంటే వదలనే వదలరు.
వీడు పులుసా ఉండి ఏం చేస్తారు?
బృహస్పతి సవిద్మహే సురాజాయ ధీమహి తన్నో గురు
లే లే.
ప్రచోదయాత్.
మిమ్మల్ని చూశాను, నమస్కరించాను, పునీతుడయ్యాను. 9 గ్రహాలు ఒకేసారి ఆశీర్వదించినట్టు అనిపించింది. స్వామి, మీతో ఒక సెల్ఫీ తీసుకోమంటారా? ట్విట్టర్లో పెట్టాలి.
ఎడతో.
నాకు తెలీదండి.
స్వామి, భుజం మీద చెయ్యి వేసుకోవచ్చుగా.
నవ్వండి స్వామి.
వెళ్ళవయ్యా.
స్వామి ఒక్క నిమిషం. స్వామి, మీ గురించి చాలా పెద్ద బిల్డప్ ఇచ్చాను, మీరేంటి స్వామి ట్వీట్లు చేసుకుంటున్నారు? పెద్ద ఆయన్ని చూడాలి కదా.
అయ్యా క్షమించాలి, స్వామిని చూడగలే మైమర్చిపోయా. చెప్పండి.
అదే లేదు బాబు, కొద్ది రోజుల నుంచి ఇంట బయట ఏదో డిస్టర్బెన్స్, ఏది తాకినా ఏదో ఒక ప్రాబ్లం వచ్చి పడుతుంది.
నమ్మలేకపోతున్నాను. ఆయన ఉన్న చోట ఒక దుష్టశక్తి కూడా దరిదాపుల్లోకి రాలేదే. నన్ను క్షమించండి, ఆయన ఉన్నప్పుడు నేను చేయడం కరెక్ట్ కాదు. నేను చేసిన నంది, ఆయన పరమశివుడు. ఆయన్ని ప్రత్యక్షం చేసుకుని అందువల్ల టైం ఉండే నన్ను ప్రసన్నం చేసుకోండి.
సరే
వస్తానండి.
శుభం.
గురువే శరణం. ఉందయ్యా, ఇక్కడ ప్రమాదం ఉంది. ఇవాళ పూర్వషాఢ నక్షత్రం, ఉత్తరాషాఢ రోజున బుధవారం. ఫిక్సేనా? కోఆపరేషన్ ఉండాలి. ఇంకా 2 రోజులే, తీసేద్దాం.
2 దివసం తర్వాత తీయబోతున్నాడంటే ఈ 2 దివసంలో ఏదో పెట్టబోతున్నాడని అర్థం. ఒక్కరు కూడా నిద్రపోకుండా ఉండాలి. మనల్ని దాటి వాడు ఎలా పెడతాడో నా పాకరే. సరంటావా?
తీయాలంటే పెట్టుండాలిగా.
ఏ, ఎక్కడికి వెళ్తున్నారా వాడు? టవర్ దొరకట్లేదా ఏంటి? దయ్యం వచ్చి సిగ్నల్ ఇస్తుందా ఇప్పుడు?
सुलेमान सेठ, कैसे आप? क्या खबर है? हाँ? कौन? किधर? हाँ हाँ, शूल शूल, क्या शूल?
వీడు ఇప్పుడేం చేస్తున్నాడు రా?
స్వామి, ఏదో హిందీ దయ్యంతో మాట్లాడుతున్నాడు.
ఓ శూల్, శూలం, శూలం చక్రంలో చిక్కిపోయిందా? తప్పు కదా?
తప్ప.
వాహనం, గాడి, గాడి,
బెంజ్ కారు గురించి చెప్తున్నాడు స్వామి.
ఆ గాడే వాహనం.
వాడు ఏం కారైనా చెప్పు నీవు, కానీ మనల్ని మించి ఎప్పుడిడా?
పెట్టేశానన్నా. White colour Benz 555 number.
ఏందిరా మూడు బెంచ్లు తెల్లగా ఉన్నాయి, పైగా అన్ని నంబర్లు 555. స్వామీజీకి పెట్టమంటే నాకు పెట్టారు కదరా. సార్ ఏంది సార్, ఆడుకోవద్దు సార్. ఇంకి పింకి పాంకి మమ్మీ డాంకీ చి. బుక్ అయ్యాను రా. ఇంకి పింకి ఆడడానికి ఇది గేమా లైఫ్ రా?
స్వామి
గ్యాప్ ఇయ్యను రా, ఆలోచించాలి.
దాక్కున్నాడా పారిపోయాడా?
Kaashmora, నిన్ను కాపాడడానికి ఏ స్వామీజీ రాడ్రా. సేటు కోయి బాత్ నాగి, బాగా ఆలోచించి చెప్పు, పేరు బుక్ అయిపోకూడదు. కాన్ఫిడెంటా? ఏ నువ్వెవరా చెప్పడానికి? నువ్వే చెప్తావా? చెప్పు చెప్పు, వింటున్నానుగా, చెప్పు చెప్పు, వినిపిస్తాను, చెప్పు చెప్పు, అడుగుతున్నాగా. ఆయన పవర్ అంటే తెలుసు, మీ మీద కాన్ఫిడెంట్. ఓయ్ సార్, స్వామీజీ వెళ్ళి చెక్ చేయండి.
ఏయ్, పోరా, వెళ్ళి చూడు.
సేటు, ఏదైనా తప్పు జరిగిందో ఉంది నీకు.
నీ పని.
ఆకారా జస్ట్ మిస్రా Kaashmora. చిచ్చా బచ్చా మచ్చా అచ్చా చచ్చా.
చేతపడి ప్రతిమని భస్మం చేయాలి, సముద్రంలో నిమజ్జనం చేయాలి.
తీసుకో పో. బాబు, ఎందుకని స్వామి కారులో?
తల్లి వేరుని కోసిస్తే వృక్షానికి ఊపిరి ఉండదు. ఈ ఇంటికి స్వామి తండ్రి వేరు లాంటి వారు, అందుకే ఆయన మెడలు పెట్టారు.
స్వామికి తెలియకుండా ఆయన కారులోనే?
గీత బాలదిని వాత పెట్టుకుంటే రాత మారుతుందా? రెస్ట్ తీసుకోవాల్సిన వయసులో రిస్క్లు అవి చేయకూడదు. కృష్ణారామ అని చెప్పించుకోకుండా.
స్వామి, వాడు వచ్చి పెట్టలేదు, పెట్టే.